కొన్నిసార్లు స్త్రీలకు అనిపిస్తుంది బోల్డ్ అంత టైం మిగిలిపోతుందని. చూడండి, పిల్లలు బాగా చిన్న వయసులో ఉన్నప్పుడు తల్లికి అసలు సమయం దొరకదు, అవునా కదా? నాకు పెద్ద పాప పుట్టిన తర్వాత అదే మొదటిసారి తల్లవడమేమో, పొద్దున ఎప్పుడవుతుందో రాత్రి ఎప్పుడవుతుందో తెలిసేది కాదు. తల్లిగా అయిన వాళ్ళకి మొట్టమొదటి అనుభవం అలాగే ఉంటుంది కదండి. పొద్దున ఎప్పుడు అవుతుందో తెలీదు, రాత్రి ఎప్పుడు అవుతుందో తెలీదు. మన ఫుడ్ తినడానికి టైం ఉండదు, మన పనులు ఏమీ చేసుకోవడానికి, మనం పడుకోవడానికి సమయం ఉండదు. అలాంటి పరిస్థితుల్లో నాకు అనిపించేది, ప్రభువా నేను వాక్యం చదువుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి కూడా నాకు సమయము సరిపోవట్లేదే, నాకు సమయం కుదరట్లేదే అంటే, పాల బాటిల్లో పాలు కలిపి మా పాపకు తాగిస్తున్నప్పుడు నేను అప్పుడు ప్రార్థన చేసుకుంటూ పాలు తాగించేదాన్ని. ఎందుకంటే సమయం లేకపోతే ఏదో ఒక విధంగా సమయాన్ని కల్పించుకొని దేవునితో మాట్లాడాలి. హల్లెలూయా. సో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు స్త్రీలకు సమయం ఉండదు. సమయం లేదు కదా అని నేను ప్రార్థన ప్రక్కన పెట్టేస్తానండి, మందిరానికి వెళ్ళలేనండి, నేను టూ బిజీ అనుకుంటే అది సరైన విధానము కాదు. నువ్వెంత బిజీగా ఉన్నా ముఖ్యమైన పనులు, నువ్వు చేయాల్సిన పనులన్నీ చేసుకుంటున్నావు కదా. ఎంత పనులు ఉన్నప్పటికీ రోజుకు 3 పూట్ల ఖచ్చితంగా తింటున్నాము, ఆ తర్వాత చేసుకోవాల్సినవన్నీ చేసుకుంటున్నాం. మన షాపింగ్లు, సీరియళ్ళు ఇలాంటివి మాత్రం కొంతమంది అసలు మానరు, వాటికి మాత్రం సమయం ఉంటుంది. కానీ ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలంటే కొంతమందికి అనిపిస్తుంది సమయం లేదండి, ఇవాళ ఇల్లంతా చక్కబెట్టాలండి, బూజులన్నీ దులిపేయాలండి, అన్ని వంటకాలు చేసి మా భర్తకి మా పిల్లలకి పెట్టేయాలండి, అందుకని దేవుని మందిరం కొరకు సమయము లేదండి, సమయము లేదండి అని చెప్పడానికి మనం ఎవ్వరం కూడా సరిపోం. 24 గంటలండి, తక్కువ ఇచ్చాడా దేవుడు మనకి? ఎన్ని గంటలు ఇచ్చాడు? 24. సమయం లేదనిపిస్తుందంటే సమయం ఎక్కడో వేస్ట్ చేస్తున్నాం అన్నమాట. అది ఎక్కడ వేస్ట్ అవుతుందో మనం చూసుకొని ఆ సమయం వేస్ట్ అవుతున్న చోట మనం సమయాన్ని తగ్గించుకోగలిగితే ఖచ్చితంగా యోగ్యమైన కార్యాల కొరకు దేవునితో సమయం గడపడానికి, మందిరానికి రావడానికి, వాక్య పఠనం కొరకు ఖచ్చితంగా మనకి సమయము దొరుకుతుంది.